మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ వద్ద గోరక్ష చేస్తున్న గోరక్షక కార్యకర్త సోను అలియాస్ ప్రశాంత్ పై గన్తో కాల్పులు జరిపిన ఎంఐఎం గూండాలు. సోను పరిస్థితి విషమం. విషమం తెలిసిన వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్న మేడ్చల్ జిల్లా బీజేవైఎం అధ్యక్షుడు పవన్ రెడ్డి మరియు గోరక్షక కార్యకర్తలు హుటాహుటిన కారులో హాస్పిటల్కి తరలించడం జరిగింది. సంఘటనా స్థలంలో బుల్లెట్లు కార్యకర్తను హాస్పిటల్కి తీసుకుని వెళ్తుండగా చోద్యం చూసిన పోలీసులు మేడిపల్లి శ్రీకర్ హాస్పిటల్ నుంచి సికింద్రాబాద్ యశోదాకి తరలించిన కార్యకర్తలు హిందూ బంధువులందరూ యశోదా ఆసుపత్రికి రాగలరని తెలిపారు.
పండు పెడదాం, జరా. పండ పెడదాం, పండు పెడదాం. కాళ్ళు లేపు, కాళ్ళు లేపు, కాళ్ళు లేపు. పవన్ కారు వంశీ కారు. ఏం కాదు, ఏం కాదు, సోను. కృష్ణ వద్దా, కృష్ణ వద్దా, సోను. టెన్షన్ మతలో. కృష్ణ వద్దా, సోను. అన్నా జై శ్రీరామ్. మన సోను గోరక్ష కార్యకర్త ఈరోజు ఘట్కేసర్లో గోరక్షకి వెళ్తే ఈ ఎంఐఎం కొడుకులు గోరక్ష బండి ఆపనికి పోతుంటే గన్ ఫైర్ చేసి బుల్లెట్ కొట్టి మన ఛాతీలో కొట్టిరు. దయచేసి గోరక్ష కార్యకర్తలందరూ కూడా ఇమ్మీడియట్ గా సికింద్రాబాద్ యశోద హాస్పిటల్ లాంటి పరిస్థితి తీవ్రంగా ఉంది. ఎన్నోసార్లు మనం మొత్తుకున్నాం, ఎంఐఎం కొడుకులు ఇట్లా గోరక్ష కార్యక్రమం దాడి చేస్తున్నారంటే కూడా పోలీసు వాళ్ళు పట్టించుకోలే. గన్ షూట్ చేసి అర్ధ గంట అవుతున్నాయి కానీ పోలీసు వాళ్ళు అక్కడి నుంచి తీసుకురాలేని పరిస్థితి. నేను మళ్ళీ గౌరక్ష కార్యకర్త అందరం వెళ్ళి మా కారులో తీసుకుని శ్రీకర్ హాస్పిటల్లో ఫస్ట్ ఎయిడ్ చేసి ఇమ్మీడియట్ గా మళ్ళా సికింద్రాబాద్ యశోద పోతున్నాము. ఈ గోరక్ష కార్యకర్త మీద దాడి చేస్తున్న కొడుకులని ఎవ్వడు కూడా వదలొద్దు. ఈ లంజోకులు, ఎంఐఎం లంజోకులు ఇప్పటి నుంచి గోరక్ష కార్యకర్తల పవర్ ఎంతో చూపెడతాం. కార్యకర్తలు అందరూ కూడా ఇమ్మీడియట్ గా యశోద హాస్పిటల్కి రావాలని చెప్పి సికింద్రాబాద్ యశోద హాస్పిటల్. జై శ్రీరామ్.
ఈ నెంబర్ సార్కి మెసేజ్ చేయి.